హాయ్ అండి, this is Vasu, Vasu Properties Guntur. Please to subscribe Vasu Properties for more videos. 200 గజాల లోపల ఇంటి స్థలం చూసేవారికైతే మంచి ఆప్షన్లు గల సైటు. అదేవిధంగా ముందే చెప్తున్నానండి, ఇది సౌత్ ఫేసింగ్. సౌత్ ఫేసింగ్ అనే క్రైటీరియా లేని వారు మాత్రమే ఈ వీడియోని ఫాలో అవ్వండి. సరౌండింగ్లో కానీ ఏరియా పరంగా కానీ మంచి మార్కెట్ బిల్డర్స్ వారి చేత కానీ ఇండిపెండెంట్గా కట్టుకునే వారి చేత కానీ మంచి డెవలప్మెంట్ అవుతున్నటువంటి లొకేషను ఇది. అమరావతి రోడ్డు విష్ణునగర్లో అయితే వస్తుంది. ఇది ఠాగూర్ రైస్ మిల్ ఆపోజిట్ రోడ్లో నుంచి వస్తే మనకి ఈ సైట్ అయితే వస్తుంది. ఇది సైట్ అండి. మొత్తం డస్ట్ పోసి మంచి మెరకలో ఉన్నటువంటి సైట్ ఇది. ఈ ఎల్లో స్టోన్ దగ్గర నుంచి సైట్ అయితే ఉంటుంది. దాని తర్వాత ఒక సైట్ ఉంటుంది. దాని పక్కన సేమ్ మెజర్మెంట్స్ అండి, 26 51 కొలతలతో. ఇదిగోండి కనపడేటువంటి బిల్డింగు కన్స్ట్రక్షన్ జరుగుతుంది. దాని పక్కన ఒక సైట్ ఉంటుంది. దాని తర్వాత ఈ ఎల్లో స్టోన్ దగ్గర నుంచి మన సైట్ అయితే స్టార్ట్ అవుతుంది. సైట్ ముందు 20 ఫీట్ రోడ్ అండి. లొకేషన్ మొత్తం కూడా సేమ్ వాజ్ ఇలాగే ఉంటాయి. Underground drainage, power, water, roads అన్నీ కూడా ఉన్నటువంటి లొకేషను. ఏరియా మొత్తం కూడా ఈ విధమైన ఫుల్లీ డెవలప్మెంట్తో ఉన్నటువంటి ఏరియా అండి. దక్షిణ ఫేసింగు కనపడేటువంటి ఎల్లో స్టోన్ దగ్గర నుంచి ఇటువైపు వచ్చేటువంటి ఎల్లో స్టోన్ వరకు 26 రోడ్ ఫేస్ అండి, 51 లోతు. ఇది సైట్ అండి. మంచి మెరక ఉండి తక్షణమే హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకునే వారికైతే మంచి సైట్ అనుకోవచ్చు. అదేవిధంగా సేమ్ వాజ్ ఇలా ఇదే మెజర్మెంట్స్లో వెనక దీని పక్కనే మనం ఇందాక చెప్పినటువంటి కన్స్ట్రక్షను డూప్లెక్స్ హౌసెస్ అయితే న్యూలీ కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. ఆ హౌస్ కూడా ఇప్పుడు వ్యూలో చూడొచ్చు. ఈ కన్స్ట్రక్షన్ చేసేటువంటి హౌసు ఇదే మెజర్మెంట్స్లో కన్స్ట్రక్షన్ జరుగుతుంది. డూప్లెక్స్ హౌస్ అండి. G+2 డూప్లెక్స్తో ఓనర్స్ సొంతంగా కన్స్ట్రక్షన్ చేసుకున్నటువంటి హౌస్ అది. ఆ కనపడేటువంటి రన్నింగ్ రోడ్ నుంచి ఫోర్త్ ప్లాట్ మాత్రమే అవుతుందండి. ఇది టువర్డ్స్ సరస్వతి కాలనీకి వెళ్ళేటువంటి రోడ్ అది. ఠాగూర్ రైస్ మిల్ నుంచి దాదాపుగా 700 మీటర్స్ మాత్రమే డిస్టెన్స్ ఉన్నటువంటి సైటు. గజం 31,000 చెప్తున్నారండి. దీనిలో కూడా లిటిల్ బార్గెన్ మాత్రమే ఉంటుంది, పెద్ద బార్గెన్ ఉండదు. ఈ లొకేషన్లో పైన మార్కెట్ అయితే జరుగుతుంది, అదేవిధంగా చెప్తున్నారు. డైరెక్ట్ పార్టీ సేల్ అండి. గజం 31,000 చెప్తున్నారు. లిటిల్ బార్గెన్ మాత్రమే ఉంటుంది. దక్షిణ ఫేసింగు, మంచి కొలతలు, వెంటనే హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకునేందుకు ఉపయోగపడేటువంటి site. Underground drainage, power, water అన్ని ఫెసిలిటీతో ఉన్నటువంటి సైటు. That service road నుంచి ఫోర్త్ ప్లాట్ మాత్రమే అవుతుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి వాసు ప్రాపర్టీస్ గుంటూరు. Subscribe చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks a lot.